కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు భారీ గుడ్ న్యూస్. హోలీ పండుగకు ముందే DA పెరగనుంది. దాంతో ఉద్యోగుల జీతాలు, పెన్షనర్ల వేతనాలు భారీగా పెరిగే అవకాశంలో కనిపిస్తుంది. 2026 ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షనర్లకు బిగ్ రిలీఫ్ అని చెప్పాలి.
ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం జనవరి 2026 నుంచి డియర్నెస్ అలవెన్స్ DA పెంపు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక మార్చి మొదటి వారంలో ప్రకటన వెలువడే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇదే జరిగితే లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్ల వేతనాల్లో భారీ మార్పు ఉంటుంది. ఏడవ వేతన సంఘం పదవీ కాలం డిసెంబర్ 31, 2025తో ముగిసింది. ఇప్పుడు అందరి దృష్టి ఎనిమిదో వేతన సంఘంపైనే పడింది. ఈ క్రమంలోనే DA పెంపై అనేక ఊహాగానాలు వినిపిస్తున్నాయి. సాధారణంగా DA ఏడాదికి 2 సార్లు సవరిస్తారు. మొదటి సవరణ జనవరి నుంచి అమల్లోకి వచ్చి మార్చిలో ప్రకటిస్తారు. జూలై నుంచి అమల్లోకి వచ్చే రెండో సవరణ పండగ సీజన్ లేదా దీపావళి సమయంలో ప్రకటిస్తారు. ఈ ప్రక్రియను మునపటి అన్ని పే కమిషన్లు కూడా ఫాలో అయ్యాయి. ఉద్యోగుల నెలవారీ జీతాలు, పెన్షన్లలో భారీగా మార్పులు ఉంటాయి. ఇక డిసెంబర్ 2025 వరకు DA 58%గా ఉంది. జూలై 2025లో 3% పెంపు తర్వాత నిర్ణయించారు. ఇప్పుడు 2026 నుంచి మరో 2% పెంచే యోచనలో ఉన్నట్లు చర్చ జరుగుతోంది. అదే జరిగితే DA 60%కి చేరుకోవచ్చు. గత 26 ఏళ్లలో అతి చిన్న పెంపు అయినప్పటికీ ఉద్యోగుల జీతాల, పెన్షన్లు, బకాయిలపై ప్రత్యక్షంగా ప్రయోజనాన్ని అందిస్తోంది. జనవరి 2000లో కేవలం 1% పెరుగుదల మాత్రమే ఉంది. జనవరి 2007, 2018, 2025లో 2% పెరుగుదల నమోదైంది. ఇక కేంద్ర ప్రభుత్వం నవంబర్ 3, 2025న ఎనిమిదో వేతన సంఘం నిబంధనలను జారీ చేసింది. సాధారణంగా కొత్త వేతన సంఘం అమలు తర్వాత DAని ప్రాథమిక జీతంతో చేర్చుతారు. కొత్త వేతన నిర్మాణం కింద DA లెక్కింపులు ప్రారంభమవుతాయి. అంటే ప్రస్తుత 58% లేదా 60% DA భవిష్యత్తులో కొత్త ప్రాథమిక జీతంలో భాగం కానుంది. తద్వారా ప్రారంభ జీతంలో భారీగా మార్పులు రానున్నాయి. DA పెంపుతో ప్రభుత్వ ఉద్యోగుల నెలవారీ జీతాలు భారీగా పెరగనున్నాయి. అలాగే పెన్షనర్లకు పెన్షన్లు, బకాయిలు మొత్తం అందనున్నాయి. ఇంకా కొత్త వేతన విధానం అమల్లో ప్రారంభ ప్రాథమిక జీతంలో కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది.